అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఫ్యాన్సీ చీరలు చూద్దామండి. చాలా లేటెస్ట్గా వస్తున్న ఇప్పుడు మోడల్ అండి ఇది. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం అండి. ఆ గ్రామం నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇది ఫ్యాన్సీ శారీస్ అండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఇది బ్లౌజ్ వస్తుందండి మనకి. చూడండి, ఇలా ఉంటుందండి మనకి శారీ. ఇది చాలా చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ అండి ఇది. చూడండి, ఇది చీర మొత్తంగా ఇలాగే ఉంటుందండి. ఇది చిన్న అంచిచ్చి మనకి ఇదిగోనండి ఇలా ఇచ్చాడు చూడండి. ఇది చాలా నైస్గా ఉందండి, బాగుందండి చీర. ఇవి 4 కలర్స్ ఉన్నాయండి. చూడండి, 4 కలర్స్ అండి ఇవి. 1050 రూపాయలండి చీర. మనకి జాకెట్ బ్లౌజ్ వైట్ వస్తుందండి. ఇది మనకి వైట్ బ్లౌజ్ అండి. 1050 రూపాయలండి. చూడండి, దీంట్లో 4 కలర్స్ ఉన్నాయండి. సిమెంట్ కలర్ అండి. చూడండి, సిమెంట్ కలరు, మంచి అందమైన చీరలు అండి. వైట్ బ్లౌజ్ అండి. మనకి ఆన్లైన్లో మనకి చాలా ఇప్పుడు లేటెస్ట్గా మోడల్ వస్తుందండి ఇవి. 1050 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఆకాశం కలర్ అండి ఇది. బ్లూ అండి, మంచి బ్లూ అండి ఇది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న మోడల్స్ అండి ఇవన్నీ కూడాను. ఇదంతా ఆన్లైన్లో మనకి దొరుకుతాయండి. అలాగే మన వీడియోలో కూడా మన వాళ్ళందరికీ తీసుకుంటారని ఇవి తెచ్చామండి. ఇవి చీరలు అయితే చాలా బాగున్నాయండి. అంటే 10 చీరల వరకు వచ్చినాయండి ఇవి. ప్రస్తుతం నా దగ్గర 4 చీరలు ఉన్నాయండి. చూడండి, ఇది కలర్. ఇవన్నీ కూడా 1050 రూపాయలండి. మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ చీరలు నచ్చాయని అనుకుంటున్నామండి. మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.